మా చెల్లి వాళ్ళ హస్బెండ్ నమ్మి అనవసరంగా మా చెల్లి నేను ఆయన కూడా వచ్చాము. మా మరిది గారు అయితే బందర్ వెళ్తున్నాం కిరాయికి అన్నారు. ఫ్రంట్ వ్యాన్ లో ఖాళీ ఉంది కదా, వన్ గ్రామ్ గోల్డ్ తీసుకుంటా పని అవుతుంది అని ఎగేసుకుని వచ్చాము. వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే ముందైతే దేవరపల్లి తీసుకొచ్చారు. ఇక్కడైతే పిక్క లోడ్ చేసుకుని మనం అయితే తీసుకువెళ్ళాలంటండి. ఈ చిన్న చిన్న రోళ్ళని పిక్కలు అంటారంట. ఇందులో కూడా త్రీ టైప్స్ ఉన్నాయి. వీటిని ఎందుకు యూస్ చేస్తారంటే వాటర్ కోసం బోర్లు వేస్తారు కదండి, అక్కడైతే యూస్ చేస్తారంట. ఇవి వేయడం వల్ల వాటర్ అయితే బాగా ఊరుతుందంట. ఇంక లోడ్ చేసుకుంటాం అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి అయితే ప్రయాణం స్టార్ట్ చేసాము. దారిలో అయితే జీర్ణించుకోలేని నిజం తెలిసిందండి. అదేంటి అంటే కిరాయి అయితే బందర్ కాదంట, ఇంకా ఫ్రంట్కి వెళ్తే రేపల్లె అని ఊరుంది. రేపల్లె అని ఉంది కదా, పల్లెటూరేమో అనుకున్నాను, కానీ అదొక పెద్ద టౌన్ లో ఉందండి. అక్కడ కూడా కిరాయి దింపలేదు. ఇంకా ముందుకు వస్తే ప్రజ్ఞం అనే ఊరుంది. ఇంకా ఊర్లోంచి కొంచెం ముందుకు వెళ్తే అక్కడైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులే ఉన్నాయండి. కనుచూపు మేరంతా కూడా చెరువులే కనిపిస్తున్నాయండి. వీళ్ళు కూడా వచ్చింది అయితే రొయ్యల చెరువుకి బోరేయడానికంట. మేమైతే అక్కడికి వెళ్ళగానే వాళ్ళు లోడ్ దించడం అయితే స్టార్ట్ చేశారండి. వాళ్ళు లోడ్ ఎప్పుడు దించేస్తారా, ఎప్పుడు బందర్ వెళ్ళిపోదామా అని వెయిట్ చేసాము. ఇంకా వాళ్ళు లోడ్ దించడం అయితే ఆలస్యం అండి. చలో బందర్ అంటూ అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము.